తల్లాడ మండలంలోని బిల్లుపాడు గ్రామానికి చెందిన రైతు ఉప్పెర్ల శ్రీనివాసరావు గారు వరి పంట నష్టంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అధికార నిర్లక్ష్యం కారణంగా తాను యూరియా పొందడంలో ఇబ్బందులు పడ్డానని, చేతికొచ్చే దశలో పంట వైరస్, వాతావరణ పరిస్థితుల వల్ల దెబ్బతిందని తెలిపారు. రైతు ఉప్పెర్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ తాను 10 ఎకరాల్లో వరి పంట వేశానని, అయితే యూరియా కోసం అధికారుల చుట్టూ తిరిగినా ఒక్క వీరా కట్టుకుని ఇవ్వకుండా అధికారులు ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. తాను తీవ్ర కష్టాలను ఓర్చి పంటను పెంచగా ప్రస్తుతం అది చేతికొచ్చే దశలో వైరస్ బారిన పడి ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా పూర్తిగా నష్టం జరిగిందని ఆయన తెలిపారు. దీనివల్ల భారీగా ఆర్థికంగా నష్టపోయానని రైతు కన్నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా రైతు ఉప్పెర్ల శ్రీనివాసరావు డిమాండ్ చేస్తూ వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే ఈ నష్టాన్ని అంచనా వేసి నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వం తరపున ఆర్థికంగా ఆదుకోవాలని కోరారు.
జ్వరం తగిలి షుగర్ ఉంది నాకు. 24 గంటలు యోగా గారిని కూడా తీసుకొచ్చిన వాళ్ళు అక్కడ చేయలేదు. ఊరే కట్టలు వాళ్ళే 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 తీసుకుంటున్నారు, తీసుకున్న వాళ్ళే తీసుకుంటున్నారు. కాగితాలు తీసుకొని పోవటం, రిటర్న్ తీసుకొని రావటం, ఇదే సరిపోతుంది నాకు తాగాది. ఒక్క ఊరే కట్టి 15 ఎకరాలు పొలం వేసి నన్ను దండం పెట్టినా కూడా ఒక్కడు ఇలే. తిరిగి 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 ఇసుక పుట్టి ఇక నేను మీ కాడికి వీళ్ళ కాడికి వచ్చింది సార్, ఇది జరిగింది. అది తోటి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వార్డు నెంబర్ని 3 సార్లు గెలిచిన, ఇంతవరకు నన్ను పట్టించుకున్న వాళ్ళు లేడు. 11 ఎకరాలు 15 ఎకరాలు వరి పొలం వేసిన పోయి పొద్దున కూర్చోవటం, ఇంటికి రావటం, సాయంత్రం తెల్లారి హాస్పిటల్కి పోవటం, ఇది నాకు జరిగింది. ఇంకేం చేయాలి నేను ఇంతకాడికి? నేను నాకే గతి లేదు, మరి ఒక్కకి ఎకరం వాడి గతి ఏంది చెప్పండి. ఇచ్చినోడికే ఇస్తున్నారు, నాయకులకి గట్టి పెడుతున్నారు, 20 కట్టలు ఇస్తున్నారు, 30 కట్టలు ఇస్తున్నారు. ఒక్క కట్ట ఊరే కట్ట ఇచ్చిన వాళ్ళు లేదు. అధికారులు ఉండారు అక్కడ, ప్రతి ఒక్కళ్ళు ఉండారు. ఒక్క ఊరు ఎక్కడ సాయం చేయండి అని బతిలాన్ని ఇచ్చిన వాళ్ళు లేడు. మీకు దండం పెడుతున్నారు, పట్టు మందు చల్లుకుంటారన్నా కూడా లేదు. ఒక్క ఊరు ఎక్కడ చక్కెర మందు వేసుకొచ్చి చల్లిచ్చింది నిన్న. ఇది నేనేమైనా తప్పు చేసిన ఒక్క ఊరు ఎక్కడ ఏం చేస్తే తెలిసేది.
ఓకే సార్.
ఒక్కడికి ఊరే కట్టందులే వాళ్ళే వాళ్ళు ఉన్నారండి. ఎంత ఎత్తున మేము పోయే వరకు వాళ్ళకే సరిపోతున్నాయి. ఏంది మేడం ఇదేంది రాగతలికే నువ్వు దాచుకోవటమే దేశం పైన ఎవరు నేను ఇంత లెక్క చేయలే. నాకు ఒక్క ఊరే కట్టలేదు.
ఓకే అండి.
నేనేమి అనలేదు మిమ్మల్ని.
ఓకే.
నా పొలుపు గిద్దరు.